Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వ్యవస్థాపక chairman arch bishop doctor MS Dayanand ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీస్లో బిషపమ్మ ఎం సరోజిని అధ్యక్షతన 16వ స్త్రీల వార్షికోత్సవ రీట్రీట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ప్రసంగికురాలుగా అంతర్జాతీయ ప్రసంగికురాలు డాక్టర్ వైఎస్ విమలారెడ్డి హాజరై "నేను క్షేమము నొందదగిన దానినైతిని" అనే అంశంపై ప్రసంగించారు. అనంతరం పాస్టరమ్మల ఫెలోషిప్ అధ్యక్షురాలు గ్రేస్ కుమారి మాట్లాడుతూ, 16వ స్త్రీల వార్షికోత్సవ రీట్రీట్ ఘనంగా జరిగిందని, సంఘస్థులు, ఇతర సంఘాల నుండి విచ్చేసిన మహిళలు పాటలు పాడి శుభాకాంక్షలు తెలిపారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ అమ్మలు విద్యా, శ్రవంతి, సుచరిత, శోభిక, షులమితి, కృప, సుదర్శన్, గ్లోరీ, రాజేందర్, సౌభాగ్య, జ్యోతి, విల్సన్, జెరుష రాజ్ తదితరులు పాల్గొన్నారు.
యేసుక్రీస్తు ప్రశస్త నామానికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క జీసస్ చర్చ్ గ్రేస్ మినిస్ట్రీ చర్చ్లో మరి ఉమెన్స్ రిట్రీట్ జరగడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. 16వ వార్షికోత్సవ మీటింగ్ని దేవుడు చాలా ఘనంగా జరిగించారు. మరి అనేక ఫెలోషిప్ నుంచి స్త్రీలు అనేకులు హాజరయ్యారు. మరి సంఘం నుంచి అనేకులు మరి మనకి మంచి వర్తమానం అందించడానికి ఒక మంచి స్పీకర్ని దేవుడు మన మధ్యలోకి పంపించారు. చాలా విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలను మరి వారు తెలియజేస్తున్నారు. మరి బిషప్ గారు కూడా మనకి అనేక మంచి విషయాలు తెలియజేశారు. స్త్రీలందరూ కూడా కలిసికట్టుగా ఐక్యతతో మరి ప్రతి ఒక్క మీటింగ్ని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాను. మా ఉమెన్స్ మరి కమిటీ నుంచి మేము ఈ యొక్క బిషప్ గారి చర్చ్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క అవసరత తీర్చబడాలి, బిషప్ గారి యొక్క చర్చ్ ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకా ఫెలోషిప్స్ని కూడా ఇంకా ముందుకు విజయవంతంగా తీసుకెళ్లాలని మేము ఆశపడుతున్నాం. మరి దేవుడు చేసిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ చిన్న మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మొదలైంది మొదలుకొని ఇప్పటి వరకు మన మధ్యలో దేవుడు ఆత్మ సంచారం జరిగించి చక్కగా క్రమంగా మర్యాదగా జరిగించిన దేవదేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలోకి మరి ముఖ్య ప్రసంగికురాలుగా విమలారెడ్డి గారు వచ్చి ఉన్నారు. స్త్రీలు ఎలా క్షేమం పొందాలి, స్త్రీలు ఎలా అన్ని రంగాల్లో ముందుకు రావాలి అనే అంశం మీద చక్కగా మాట్లాడి మమ్మల్ని అందరినీ ధైర్యపరిచి, ఇలాగే ఇంతకు ముందు అలాగే ఉన్నాము, ఇక ముందు కూడా ఇదే రీతిగా ఇంకా రోషంతో ప్రభు కోసం పనిచేయాలని మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి, మమ్మల్ని ఇలాగే స్థిరపరచబడి మరి దేవుని కోసం ప్రయాసపడే బిడ్డలుగా మేము ఉండాలని మాకు దేవుని మాటలు తెలియజేయడం జరిగింది. అందుని బట్టి దేవదేవునికి మహిమ కలుగును గాక. ఈ జీసస్ గ్రేస్ చర్చిలో మరి బిషప్ దయానంద్ గారు వారి ఆహ్వానాన్ని మన్నించి మేమందరం వచ్చాము. స్త్రీలుగా పాస్టమ్మలుగా వచ్చి ఉన్నాము. మేమందరము కలిసికట్టుగా పనిచేస్తామని, ప్రభు కోసం పరిగెత్తుతామని ఈ మూలంగా తెలియజేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని కృపచేత 16వ సంవత్సరంలో స్త్రీల రిట్రీట్ మంచిగా ఘనంగా మర్యాదగా జరిగించినందుకు పాస్టర్లు అందరూ వచ్చారు. మంచి వాక్యం విన్నాము. రెడ్డమ్మ గారు మంచి వాక్యం చెప్పారు. చర్చి ఎలా ఉండాలి, స్త్రీలు ఏ రీతిగా ఉండాలి, బిడ్డలను ఏ రీతిగా పెంచాలో మంచి వాక్యం బోధించినందుకు అమ్మగారికి వందనాలు చెప్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. మరి అందరూ వచ్చి మా సంఘం కోసం, మా స్త్రీల కోసం ప్రార్థన చేస్తారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.